అవసరం లేదు. 6 గ్యారెంటీల మీద ఫోకస్ లేదు, కానీ ప్రజల జీవితాల మీద ఫోకస్ ఉన్నాయి. ఎట్లా దాచుకోవాలి, ఎట్లా దోసుకోవాలి, ఈ పనులలో ఉన్నారు తప్ప అంతకు మించి లేని పరిస్థితి కనబడతాను. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక దీంతో పాటుగా మరో అంశాన్ని కూడా చూద్దాం. చీకట్లలోనూ ఎదురుచూపులు, యూరియా కోసం యూరియా కష్టాలు కంటిన్యూ. రాజన్న సిరిసిల్ల జిల్లాలో చీకట్లలోనూ మహిళలు ఎదురుచూపులు, ఎరువుల కొరతపై ఆగ్రహం. వనపర్తి జిల్లాలో 4 రోజులుగా రాని ఎరువులు, పడిగాపులు కాస్తున్న రైతులు, సర్కారు తీరుపై ఆగ్రహం. ఏం చేస్తుందా నా ప్రభుత్వం, నాకు అర్థం కాదు. ఏమన్నా గుడ్డి గుర్రానికి ఏమన్నా పండ్లు దోముతుందా, లేకపోతే కోడిగుడ్డు మీద ఈకలు బీక్తున్నారా? ఏంది ఇది చీకట్ల? ఈ చీకట్లలో ఎరువుల కోసం ఏంది? ఆడ పాము తేలో ఏదన్నా గుర్తు ఎట్లా, లేకపోతే ఎవరికన్నా ఏమన్నా అయితే ఏంది పరిస్థితి, నాకు అర్థం కాదు. అయ్యా, రాష్ట్రానికి సంబంధించి Telangana లో ప్రభుత్వం అనేది ఒకటి ఉందా? ఈ రాష్ట్రానికి సంబంధించి పార్లమెంట్ సభ్యులు అనేటోళ్ళు ఉన్నారా? ఈ రాష్ట్రానికి సంబంధించి మంత్రివర్గం అనేది ఒకటి ఉందా? ఈ రాష్ట్రానికి సంబంధించి అధికార వ్యవస్థ అనేది ఒకటి ఉందా? ఉంటే మీరు గిట్ల ప్రజలను నడి చీకట్లలో రోడ్ల మీద ఎందుకు నిలబెడతారు? ఈ కష్టాలేంది? యూరియాకు సంబంధించి గత ప్రభుత్వంలో ఎందుకు రాలే, మీ ప్రభుత్వంలోనే ఎందుకు వస్తున్నాయి? మీరు ఏం చేస్తున్నారు? పరిపాలన అనేది, అడ్మినిస్ట్రేషన్ అనేది మీకు వస్తున్నదా లేదా? అసలు పరిపాలన మీకు వస్తుందా రాదా? ఓ క్లారిటీ ఇవ్వండి అయ్యా. రాకపోతే రాదు అని రిజైన్ చేసిపోర్రి. కానీ సామాన్య మధ్య తరగతి పేద ప్రజలకు సంబంధించి, పేద రైతాంగానికి సంబంధించి ఎందుకు ఇట్లా టార్చర్ పెడుతున్నారు సన్నకారు రైతులకు సంబంధించి? మామూలు హింసనా ఇది? కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టు అవుతుంది ఈ ప్రభుత్వంతో. పోనీ ప్రభుత్వం ఏదైనా మంచి పనులు చేస్తుందా అంటే అది లేదు. చేసే ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక వంకర ఉంటూనే ఉంటుంది. ఏది 100% చేయలేకపోతున్న ప్రభుత్వం ఇది. అందుకే దద్దమ్మ ప్రభుత్వం అంటున్నారు Telangana ప్రాంత ప్రజలు. అరే చీకట్లలోనూ ఎదురుచూపులు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది కదా. ఈ చీకట్లలో ఎందుకు ఎదురుచూపులు చూడాల్సి వస్తుంది? ఏం చేస్తున్నారు? గుడ్డి గుర్రానికి ఏమైనా పనులు దోముతున్నదా ఈ ప్రభుత్వం? ఏడబోయింది ఈ ప్రభుత్వం? బాగా మురిగిర్రు కదా ఎన్నికల ముందైతే, బొచ్చు కుక్కలు, ఊర కుక్కలు, పిచ్చి కుక్కల కంటే అధ్వానం మురిగిర్రు కదా అని ప్రజలు అడుగుతున్నారు. మరి దాని గురించి సమాధానం ఏంది అంటున్నా నేను. ఏమన్నా చెప్పే ఆలోచన ఉందా? ఏమన్నా చేసే ఆలోచన ఉందా? అదేది లేకపాయే. చీకట్లలోనే.